అవతార్ మెహర్ బాబా కీ జై. అవతారిని రాక యావత్ సృష్టికి వసంతకాలం. కానీ స్వయంగా అవతారునికి మాత్రం అనుక్షణం నిరంతరం సిలువ బాధ. అవతారుని దైవీ మానవ లీలను కేవలం ఐదుగురు సద్గురువులు మాత్రమే గ్రహించగలరు. బాబా తన గత అవతారాలైన రామావతారంలో రాక్షస సంహారానికి యుద్ధాన్ని, కృష్ణావతారంలో దుష్ట సంహారానికి కురుక్షేత్రాన్ని ఎంచుకుంటే, ఈసారి అవతార్ మెహర్ బాబా ప్రేమను తన మార్గంగా ఎంచుకున్నారు. ఈరోజు మన దివ్య ప్రీతముడైన అవతార్ మెహర్ బాబా జన్మదినం. అవతార పురుషుని జననం విశ్వ చరిత్రలో ఎంతటి ముఖ్యమైన ఘటనో, అది ఎంతటి అద్భుత పరిణామాలను తీసుకొస్తుందో తెలుసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఐదు యొక్క విశిష్టత మనకు అవగాహన అవుతుంది. ప్రపంచంలోని మతములన్నీ ఎవరి పునరాగమనకై ఎదురు చూస్తున్నాయో తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని పొందడానికై మానవులు వివిధ మార్గాలను అవలంబిస్తున్నారో, అన్ని కాలాల్లోనూ జప తపాదులు, యజ్ఞయాగాదులు, పూజా పురస్కారములు, నిత్య నైమిత్తిక కర్మలు ఆచరిస్తున్నారు. ఆ దివ్యత్వమే మానవ రూపంలో మెహర్ బాబాగా మన మధ్య సజీవ సత్యస్వరూపంగా సాక్షాత్కరించిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. తనచే సృష్టించబడిన ఈ సృష్టిని చక్కదిద్ది సక్రమమైన మార్గంలో పెట్టడానికి సృష్టికర్త ఈ సృష్టిలో కాలిడిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. నా దుఃఖం తీరే రోజు ఇంకెంతో దూరంలో లేదులే, నన్ను ఆదుకోవడానికి పరమాత్మ మానవ రూపంలో అరుదించాడని మనం నివసించే యుగధర్మం ఆనంద బాష్పాలు కార్చిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. భగవంతుడు ఉన్నాడో లేడో అనే సంశయంతో కొట్టు మిట్టాడుతున్న మానవాళికి నేనున్నాను అంటూ తన ఉనికిని ధృవీకరించడానికి భగవంతుడు మరొక్కసారి మానవుడైన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. విశ్వంలోని సకల చరాచరములయందు అవ్యక్తంగా దాగి ఉన్న పరమేశ్వరుడు అవతార పురుషునిగా మానవ రూపంలో తనను తాను విశ్వానికి వ్యక్తం చేసుకున్న రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. ఈ మిథ్యా జగత్తులో ఏకైక సత్యజీవనం అవతార పురుషునిదే. అటువంటి అద్వితీయమైన జీవితమునకు నాంది పలికిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు.
భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చేసిన వాగ్దానాన్ని ధర్మజ్యోతి కొడగట్టినప్పుడు దానిని తిరిగి దేదీప్యమానంగా వెలిగేలా చేయడానికి తాను అవతరిస్తానని నిలుపుకున్న రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. జాతి మత కుల తత్వాలకు, యాంత్రికమైన కర్మకాండకు, మూఢ నమ్మకాలకు కాలం చెల్లిపోయిన సమయం ఆరంభమైన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. అతి కొద్దిమంది మేధావులకు, పండితులకే పరిమితమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వీధిలో నడిచే సామాన్యుడికి సైతం అనుభవపూర్వకంగా అందించడానికై భగవంతుడు మానవ రూపాన్ని దాల్చిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. నిత్యము దివ్యానందంలో మునిగి తేలియాడే భగవంతుడు తన బిడ్డల మీద వాత్సల్యంతో స్వచ్ఛందంగా మాయా అనే ఈ రొంపిలోనికి అడుగిడి పరిమితమైన ఒక మానవ దేహంలో తన అనంత చైతన్యాన్ని బంధించుకుని అపరిమిత త్యాగమంటే ఏమిటో ప్రపంచానికి చాటి చెప్పే రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. ఈ సృష్టి తనను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, స్తుతించినా అపహాస్యం చేసినా ఎంత మాత్రమూ ప్రభావితం కాకుండా ఈ సృష్టి యొక్క బాధ్యతను తన భుజాన వేసుకుని తన విశ్వ కార్యాన్ని నెరవేర్చడానికై అవతారుడు అవతరించిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. ఈ సృష్టిలో ప్రేమను మించిన శక్తి మరొకటి లేదని, మానవుని సకల దోషములకు ప్రేమయే సర్వరోగ నివారిణి అని చెప్పి ప్రేమ ఇంకిపోయిన మానవ హృదయాలలో ప్రేమామృతాన్ని నింపడానికి, ప్రేమ బీజాలు నాటడానికి ప్రేమమూర్తి అరుదించిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. భగవంతుడు మానవ రూపంలో ఈ భూమి మీద జన్మించి సంచరించినప్పుడు మాత్రమే మాయలో మగ్గుతున్న మానవాళికి అందుబాటులోకి వచ్చే అరుదైన భాగ్యాన్ని, అనగా భగవంతునితో సహవాసం, దివ్యలోక సౌందర్యాన్ని మామూలు కళ్ళతో తిలకించడం, సాక్షాత్తు భగవంతుని చేతి ద్వారా దివ్య ప్రసాదాన్ని అందుకోవడం, భగవంతుని ఆలింగనాన్ని పొందడం మొదలైన వాటిని వరప్రసాదంగా ఇవ్వడానికి దైవం సంకల్పించిన రోజే ఫిబ్రవరి ఇరవై ఐదు. సంచిత కర్మల ఫలితంగా మిగిలి ఉన్న సంస్కారాల ఒత్తిడితో మనందరం మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం. అది తీరని కోరికలను తీర్చుకునే స్వార్థం కోసమే కానీ తీరని కోరికలు సంస్కారాలు లేకున్నా, రావలసిన అవసరం లేకున్నా కేవలం తన సృష్టిపైన, సృష్టిలో జీవిస్తున్న తన బిడ్డలపైన గల ప్రేమ వల్ల మాత్రమే వచ్చినవాడు మానవ రూపంలో మన మధ్య చరించేవాడు కేవలం అవతారుడు ఒక్కడే. అవసరంబు తనకు లేక అవతరించి మన కొరకే అన్న గొప్ప ప్రేమికులు బాలగోపాల భాస్కర్రాజు గారి గీతం అవతారుని జననానికి అసలైన నిర్వచనం.
కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఐదు అంత పవిత్రమైన రోజు. అవతార్ మెహర్ బాబాకి జై.